అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం ఎంఆర్ఓ ఆఫీస్ నందు ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ పార్టీ సింగనమల నియోజకవర్గం కార్యదర్శి తలారి నారాయణస్వామి పంచాయతీ పరిధిలోని పలు కాలనీల నందు 25 సంవత్సరాల నుండి ఇంటి పట్టాలు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఎంఆర్ఓ పుణ్యవతికి వినతి పత్రం అందజేశారు. కాలనీవాసులు ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు అందుతున్నాయని, అయితే ఇంటి పత్రాలు మాత్రం ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని వారు తెలిపారు. ఇకనైనా మీరన్నా ఈ పేదల పట్ల దయచూపి ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఎంఆర్ఓని విన్నవించుకున్న నారాయణస్వామి, అదే సమయంలో రోటరీపురం గ్రామ రైతులు నారాయణస్వామి దగ్గర వచ్చి హెచ్ఎల్సి నీరు పిల్ల కాలువకు విడుదల చేసినా మాకు నీరు ఇవ్వకుండా కొంతమంది రైతులు పిల్ల కాలువను పూడ్చేశారని తమ సమస్యను విన్నవించుకున్నారు. ఈ సమస్యను కూడా ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లగా త్వరలో మీ సమస్యను పరిష్కరిస్తానని ఎంఆర్ఓ పుణ్యవతి రైతులకు భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో రాము, రామాంజనేయులు, వెంకటేష్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన కొన్ని సమస్యలపైన ఇక్కడ మండల తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడే లోటరీపురంలో కొంతమంది రైతులకి అక్కడ హెచ్ఎల్సి కాలువ నీళ్లు అన్నీ కూడా పిల్ల కాలువలకు వదిలినారు. రైతులకు పొలాలకు పోయే చిన్న కాలువని కొంతమంది రైతులు అక్కడ అంతా కూడా పూడ్చడం జరిగింది. మరి ఆ రైతులు పాపం వరి నార పోసుకున్నారు, నీళ్లు వస్తూ ఉన్నాయి, వీళ్ళకైతే నీళ్లు రాలేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాదాపుగా 4-5 రోజుల నుంచి రోజు ఎంఆర్ఓ దృష్టికి తెచ్చినా కూడా ఏమాత్రం కూడా స్పందించలేదు. దానికోసం ఈరోజు మరొకసారి సిపిఐ తరఫున మేమందరం కూడా రైతు సంఘాల తరఫున ఈ రైతులకి వెంటనే కాలువ పూటికి తీసి వెంటనే రైతులకు నీళ్లు ఇమ్మని చెప్పి తహసీల్దార్ గారిని కోరడం జరిగింది. తహసీల్దార్ మేడం గారు కూడా ఆమె సానుకూలంగా స్పందించడం జరిగింది. రేపు ఇరిగేషన్ ఏఈను తర్వాత నేను ఈఆర్ఓను అంతా కూడా రేపు ఆ పొలంలో చూస్తాము, రైతులకి ఖచ్చితంగా నీళ్లు వచ్చే విధంగా చేస్తామని చెప్పి ఇక్కడ తహసీల్దార్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడనే బుక్కరాయసముద్రం పంచాయతీ పరిధిలో ఉన్న ఒక 3 కాలనీలకి పట్టాలు ఇవ్వాలని మరి మనము కేవీఎస్ నగరు, గిరిప్రసాద్ నగరు, వీరభద్ర కాలనీలో దాదాపుగా 26 సంవత్సరాల నుంచి ఇక్కడే కాపురం చేస్తూ అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. దాదాపుగా ఒక 600-700 కుటుంబాలు పాపం నిరుపేదలు ఇక్కడ కాపురాలు చేస్తూ ఉన్నారు. మరి అది కాలనీ దేవాలయ భూమి కాబట్టి ఇంతవరకు వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలని, సంక్షేమ పథకాలు అయితేమి, అభివృద్ధి పనులు అయితేమి అన్ని కూడా వాళ్ళకి అందినాయి. అక్కడ అన్ని కూడా అభివృద్ధి కూడా బాగా జరిగింది. మరి ఓన్లీ అక్కడ రావాల్సింది పట్టాలు ఇవ్వాలా, పక్కా ఇల్లు ఇవ్వాలా. దాన్ని మేము అనేక దఫాలుగా తహసీల్దారు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మరి ఎండోమెంట్ కమిషనర్ గారికి అందరికి కూడా ఒక వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా సరే, చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం అయినా సరే, అక్కడ వేసుకున్న ఒక 700 కుటుంబ నిరుపేదలకి పట్టాలు ఇమ్మని చెప్పి ఈరోజు మేము తహసీల్దార్ గారికి ఒక మెమరాండము వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మేడం గారు మేము పై అధికారులతో మాట్లాడి ఆ పట్టాల విషయంలో కూడా మేము ఖచ్చితంగా చూస్తాము, అక్కడ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాము, ఎండోమెంట్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోయి మేము అక్కడ అందరికి కూడా పట్టాలు ఇవ్వడానికి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము ఒక విషయం చెప్పినాం మేడంకి, ఇక్కడ దాదాపుగా ప్రభుత్వ భూములు, ఇక్కడ మంచి వాల్యూ అయిన భూములు, కోట్ల రూపాయలు చేసే భూములు కొంతమంది కబ్జాలు చేసినారు. ఆ భూములు సర్వే నంబర్లు కూడా మేము మేడం గారికి చెప్పడం జరిగింది. ఈ భూములు తీసుకొని ప్రభుత్వం తీసుకొని అవి ఎండోమెంట్కి దేవాలయ శాఖకి ఇచ్చి మాకు ఇక్కడ వేసుకున్న దేవాలయ భూములకి పట్టాలు ఇమ్మని చెప్పి కోరినాము. ఆ భూములు తీసుకున్న తర్వాత మాకు పట్టాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది వెంటనే. ఎందుకంటే అవన్నీ కూడా కొంతమంది అధికారం, ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ భూములన్నీ కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. ఇక్కడే 51 సర్వే నెంబర్లో 3 ఎకరాల 96 సెంట్లు అక్కడ భూమి ఉంది. అది కూడా కొంతమంది ఇప్పుడు ఆక్యుపైలో ఉన్నారు. మరి ఇక్కడే కొండ కింద మనం చూస్తూ ఉన్నాము, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది ఆ భూమిని కోట్ల రూపాయలు చేసే భూమిని అంతా కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. దాన్ని కూడా మనం కమ్యూనిస్ట్ పార్టీగా అడ్డుకట్ట వేసాం, దాన్ని కూడా నిలుపుదల చేశాం. ప్రభుత్వం ద్వారా, ఎంఆర్ఓ ద్వారా అక్కడ ప్రభుత్వ భూమి అని చెప్పి కూడా అక్కడ బోర్డు నాటించినాం. మరి ఈ భూములన్నీ కూడా ఏరే వాళ్ళకి దక్కకుండా, కొంతమంది కబ్జాదారులకు దక్కకుండా ప్రభుత్వం తీసుకొని దేవాలయ భూములు దేవాలయ శాఖ ఇచ్చి ఆ భూముల బదులు మాకు ఇక్కడున్న ఎండోమెంట్ భూముల్లో ఉన్న పేదవాళ్ళకి, నిరుపేదలకి పట్టాలు ఇచ్చి పక్కా ఇల్లు కట్టిమని చెప్పి మరొక్కసారి ప్రభుత్వాన్ని, అదేవిధంగా తహసీల్దార్ అధికారులకు కూడా కోరడం జరిగింది.